హాయ్ అండి, నమస్తే. మనం ఇప్పుడు ఉన్నాం వెంకటరమణ కట్టు గాజులు అండ్ జ్యువెలరీస్ అండి. ఈ స్టోర్ వచ్చేటోడికి మనకి సికింద్రాబాద్ జనరల్ బజార్ ఉజ్జయిని మహంకాళి టెంపుల్ దగ్గర మనకి కమాన్ పక్కకి కరెక్ట్గా కార్నర్లో ఉంటుంది. మీకు ఈ అడ్రస్ ఏదైతే ఉందో మీకు కింద మెన్షన్ చేస్తాము. అయితే మన స్టోర్లో ప్రత్యేకత ఏంటి అని అంటే షీటెడ్ జ్యువెలరీ, అంటే తక్కువ తూకంలో తయారయ్యే ఒక ప్రక్రియ అండి. మన దగ్గర ఒక 100 గ్రామ్స్ ఐటమ్ ఏదైతే ఉందో 25 గ్రామ్స్లోనే మేకింగ్ చేసి మనం ఇవ్వటం జరుగుతుంది. ఈ స్టోర్ వచ్చేటోడికి బ్రాంచ్ నెంబర్ 5 అండి. ఈ స్టోరు 2 మంత్స్ క్రితం మనకి ఫిబ్రవరి 19th ఈ స్టోర్ అయితే ఓపెన్ చేసాము. ఓపెన్ చేసినప్పుడు కానించి దీనికి వచ్చిన ఒక అద్భుతమైన ఒక రెస్పాన్సిబిలిటీ, ఆ రెస్పాన్సిబిలిటీతో మొత్తం స్టాక్ ఏదైతే ఉందో స్టాక్ అంతా కూడా సేల్ అయిపోయిన ప్రక్రియ మీకు ఇప్పుడు చూస్తున్నారు. ఈ ఇంతకు ముందున్న వీడియోస్లో స్టార్టింగ్లో అయితే ఇదే చైన్స్ మేళా అంటూ మనం వీడియో చేసాము. అది దగ్గర దగ్గరగా చివరి వరకు ఉన్న చైన్స్ ఏవైతే ఉన్నాయో అవి మొత్తం సేల్ అయిపోయి సేల్ అయిపోయి ఇప్పుడు సకానికి వచ్చినాయి. అంత సేలింగ్ ఎందుకు వచ్చింది అని అంటే మనం the best క్వాలిటీని ఇస్తున్నాం, అలాగే ఫైన్ ఫినిషింగ్ ఇస్తున్నాం. యాజ్ it is 916 concept ఏదైతే ఉంటుందో దాని ఫినిషింగ్ని దీనికి తీసుకొని వస్తున్నాం. అలాగే మనం 1 గ్రాము 500 నుంచి మనం గొలుసులు ఏవైతే ఉన్నాయో మనం దీన్ని డిస్ప్లే చేయటం అన్నది చేసామన్న ఉద్దేశంతో ఎంత సేల్ అన్నది మేము చేయగలిగాము. అలాగే మీరు చూస్తున్నట్టయితే ఇప్పుడున్న స్టాక్ అంతా కూడా ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు. ఎంత స్టాక్కి ఎంత స్టాక్ అయిపోయిందో చూడండి. ఇప్పుడున్న మోడల్స్ని ఏదైతే సేల్ అయిపోయినాయో సేల్ అయిపోయిన మోడల్స్ అన్నీ కూడా చాలా ఎవర్ గ్రీన్ మోడల్స్, వాటి అన్నిటిని కూడా అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్లో ఇప్పుడు రెడీ అవుతున్నాయి.
చాలా తక్కువ టైంలోనే ఇక్కడ డిస్ప్లే రావటం అనేది జరుగుతుంది. చాలా తక్కువ టైంలోనే మనకి స్టాక్ అన్నది అవైలబుల్ దొరికేస్తుంది. ప్రజెంట్ మన దగ్గర ఏ రకాలు ఉన్నాయి, ఏ రకంగా ఏ తూకాల్లో ఉన్నాయి అన్నది మనం ఇప్పుడు చూద్దాము. ఇవి వచ్చేటోడికి ఈ చైన్స్లో గ్రామున్నర అంటే సన్నగా వస్తాయండి చైన్స్. 2 గ్రాములు అంటే దాని మీద కొంచెము లావుగా ఉంటుంది. 2.5 గ్రాములు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. 3.5 గ్రాముల దగ్గరికి వచ్చేటోడికి తాళీ చైన్స్ కింద స్టార్ట్ అయిపోద్ది. అంటే తాళీ చైన్స్ మినిమం 3.5 లేనిదే ఆ గొలుసు ఆగదనమాట. తాళీ చైన్స్ అని అంటే మినిమం ఒక 3.5 వరకు అయినా సరే తాళీ చైన్స్ ఉండాలి. అలాగే 5 గ్రామ్స్ పెట్టుకుంటే కనుక మనకి ఈ 2 in 1 pattern అని చెప్పి ఈనబొద్దు గొలుసులు అని చెప్పి 5 గ్రామ్స్లో మనకి కొంచెం స్ట్రాంగ్గా మనకి ఈ తాళీ చైన్స్ అన్నది రెడీ అవుతున్నాయి. 6.5 పెట్టుకుంటే మీకు సైడు లాకెట్తో సైతము 6.5 గ్రాములకే గొలుసులు రావడం అన్నది జరుగుతుంది. ఈ గొలుసుల్లో ఏదైనా సరే మినిమం మనకి హాఫ్ రిటర్న్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అంటే ప్రజెంటు ఇప్పుడు ఏ రేట్ అయితే ఉందో అనుకోండి, దీనిలో మీరు రిటర్ను అంటే మీరు వాడుకున్న తర్వాత మళ్ళీ మీకు రిటర్న్ ఇచ్చేస్తే దీనిలో వచ్చే గోల్డ్ రిటర్న్ ఏదైతే ఉందో అది హాఫ్ రిటర్న్ అన్నది వస్తుంది. ఆ హాఫ్ రిటర్న్ కూడా పెరిగితే పెరిగిన ధర, ఖచ్చితంగా పెరిగితే పెరిగిన ధర వచ్చే అవకాశమే 99% కూడాను. ఆ బెనిఫిట్ ఉండబట్టే ఈ స్టోర్స్ అంటే మన వెంకటరమణ కట్టు గాజుల స్టోర్స్ ఏవైతే ఉన్నాయో ఈ రకంగా డెవలప్మెంట్ అయ్యి 5వ స్టోర్ వరకు మనం రావటం చేస్తున్నాము. ఇది ఏం జరిగిద్ది అని అంటే పర్ సపోజు 3000 రేట్లో ఒక గ్రాము రేటు 3000 రేట్లో ఒక 5 గ్రామ్స్ ఐటెం కొన్నారు, అది వచ్చేటోడికి 15,000 పెట్టి కొన్నారనుకోండి, దానికి రిటర్ను 2.5 గ్రామ్స్ అనుకొని మనం ఆ రోజు మెన్షన్ చేసి వాళ్ళకి బిల్ అన్నది మేము ప్రొవైడ్ చేసాము. ఆ ఐటము స్టిల్ ఇవాళ రిటర్న్ ఇస్తుంటే ఆ 2.5 గ్రామ్స్కి గాను ఇంచుమించుగా వాళ్ళు 19,000 20,000 రూపాయలు వాళ్ళకి క్యాష్ వస్తుంది. ఎందుకనంటే గ్రాము రేటు 7,500 అయింది కాబట్టి ఆ పెరిగితే పెరిగిన ధరే ఆ కస్టమర్కి మనకి ఇస్తున్నాం కాబట్టి అందువల్ల వాళ్ళకి ఆ బెనిఫిట్ అన్నది వస్తుంది. వాళ్ళు వాడుకుంటున్నారు, మళ్ళా రిటర్న్ వస్తుంటే ఆ రిటర్ను గోల్డ్ పెరిగిన రేటు ఇవ్వటం వల్ల వాళ్ళకి చాలా మటుకు అది బెనిఫిట్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ చాలా మటుకు హిట్ అవటం జరిగింది. అండ్ అలాగే ఇవాళ రేటు 7,500 ఎగ్జాక్ట్గా ఇంకొక 2-3 సంవత్సరాల్లో ఇది 9,000 క్రాస్ అయ్యే అవకాశమే ఎక్కువగా ఉంది. అది మనం చూస్తూనే ఉన్నాం. గత సంవత్సరాలతో పోల్చుకుంటూ వస్తే ఎంత వేగంగా ఇది పెరుగుతుందో. అండ్ ప్రభుత్వాలు మారే కొద్దీ, లేదంటే ఈ రూపీలు ఈ ఇది ఏదైతే ఆ స్టాక్ మార్కెట్ ఏదైతే ఉందో అది పడిపోయే కొద్దీ అంతా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి అది రేటు ఖచ్చితంగా పెరుగుతుంది. ఆ పెరిగిన రేటు తోటి మనకి ఎంతైతే కొనుక్కుంటున్నామో అంత పేమెంట్ వచ్చేసే అవకాశం ఉంది కాబట్టి the best అనిపించింది. ఈ జ్యువెలరీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇంకోటి ఏంటంటే మొత్తం గోల్డే కొనుక్కుంటే అది ఇంకా బెటర్ కదా అని అనుకోవచ్చు. మొత్తం గోల్డ్ కొనుక్కుంటే మొత్తం గోల్డ్కి ఇంట్రెస్ట్లు అయ్యి లెక్కేసుకోవాలి కదండి. మనం ఇప్పుడు 100 గ్రామ్స్ మనం గోల్డే పర్చేస్ చేసేమే అనుకోండి, దానికి అయ్యే వేస్టేజ్ ఏదైతే ఉందో ఆ వేస్టేజ్తో ఐటమ్ వచ్చేస్తుంది. ఈ 100 గ్రాములు పెట్టుబడి ఏదైతే అది పెట్టక్కర్లేదు. ఈ 100 గ్రాములు గోల్డ్కి మనం ఒక పేమెంట్ అనుకుంటే ఇంచుమించుగా అరౌండ్ ఇప్పుడు 7,50,000 దాకా అవుతుంది. ఆ 7,50,000 మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే అది రెట్టింపు అవుతుంది. ఇక్కడ ఆ వేస్టేజ్ ఏదైతే ఉందో ఆ వేస్టేజ్ అప్పుడు పోయినా పోయినట్టే, ఇప్పుడు పోయినా పోయినట్టే. కానీ ఆ వేస్టేజ్కే మీకు ఐటమ్ వస్తుంది. ఆ ఐటెంతో వచ్చేటం, ఆ ఐటెం రావటమే కాకుండా ఆ ఐటెంలో మళ్ళీ హాఫ్ రిటర్న్ గోల్డ్ వస్తుంది. ఆ గోల్డ్ కూడా మీకు పెరిగితే పెరిగిన ధర రావటం వల్ల ఐటము మీకు ఊరికినే వాడుకున్న ఫీలింగ్ వస్తుంది. ఖచ్చితంగా ఇప్పుడు గోల్డ్ ఆర్నమెంట్ మనం కొనుక్కున్నామని అంటే దానికి వేస్టేజ్ పెట్టాల్సిందే. అది 20%, 18%, 13% అరౌండ్, లేదంటే 5% అన్నది ఆ ఐటము డిజైనింగ్ని బట్టి మనకి అది లెవెల్ అవుతూ ఉంటుంది. ఆ రకంగా అన్ని విధాలా the best అనిపిస్తున్నారు కాబట్టి మనం ఈ స్టోర్స్లో ఇంతంత స్టోరేజ్ స్టాక్ పెడుతున్నాము. ఆ స్టాక్ కూడా చాలా రెస్పాన్స్ ఉండి సేలింగ్ అయిపోవటం జరుగుతుంది. ఇంకా తయారవుతుందండి. ఇంకా కొన్ని కొత్త రకాల కొత్త డిజైన్స్ తోటి మళ్ళీ మనం వీడియోస్ అన్నది చేస్తూ ఉందాము. ఇప్పుడు మనం ఒక గొలుసుల గురించే కాదు, ఇందులో హారాలైనా, నక్లీసులైనా, గాజులైనా ఎవ్రీ వన్ మీరు నెట్లో చూస్తారో లేదా కార్పొరేట్ కంపెనీల్లో చూస్తారో, మీరు ఎక్కడ ఏ డిజైన్ చూసినా సరే ఆ డిజైన్ యాజ్ it is మనం ఇక్కడ సేమ్ అదే మోడల్ని తయారు చేసే విధానం ఉంది. మీరు కంపేర్ ఒకటే చేసుకోండి, అక్కడ ఒక 50 గ్రాములు ఉంది అని అంటే మన దగ్గర ఒక 10-12 గ్రాముల్లో తయారైద్ది. అక్కడ ఒక 100-120 గ్రాములు ఉందంటే మన దగ్గర 20-25 గ్రాముల్లో తయారైద్ది. బయట ఒక 12 గ్రామ్స్ 10 గ్రామ్సే ఉందనంటే ఇక్కడ 3 గ్రాములు 2.5 గ్రాముల్లోనే తయారైద్ది. అంటే ఫోర్త్ వంతు గోల్డ్ తోటి తయారు చేస్తున్న సిస్టమేటిక్. ఖచ్చితంగా ఐటమ్ ఏదైనా సరే మనకు రన్నింగ్లో ఉండే ఐటమ్స్ ఒక 2 ఐటమ్స్ 3 ఐటమ్స్ ఉన్నాయి. చైన్స్ అని, రెగ్యులర్గా వాడుకుండే గాజులని, రెగ్యులర్గా పెట్టుకుండే ఉంగరాలని, అవైతే ఒక 5-6 ఇయర్స్కి బంగారాలైనా సరే అరుగుదల వస్తాయి. అవి కాకుండా మిగతా ఏ ఐటమ్ అయినా సరే హారాలు, నక్లీసులు, బ్లాక్ బీడ్స్ లాంటివి, అలాగే హెవీ bangles లాంటివి లైఫ్ టైం 916 ఏ రకంగా లైఫ్ టైం ఉంటుందో అలాగా లైఫ్ టైం ఉన్నది. ఖచ్చితంగా అన్నిటికీ సర్వీస్ ఫ్రీ కూడా ఇవ్వటం జరిగింది. అంటే ఎటువంటి రిపేరింగ్ ఉన్నా, ఎటువంటి కంప్లైంట్ వచ్చినా సరే ఒక్క రూపాయి కూడా మీరు చెల్లించాల్సిన అవసరం లేదు. పూర్తిగా కంపెనీయే మనకి ఫ్రీగా సర్వీసింగ్ చేసే అవకాశం ఉంది. అందుకనే ఇది డైరెక్ట్గా మేము వీడియోస్లో కూడా ఇది అప్లై చేస్తున్నాము. ఇవాళ రోజున 916 గొలుసు కూడా బయట పాలిష్ పెట్టాలంటే మినిమం 1500 లేనిదే పాలిష్ పెట్టేది లేదు. మనం లక్షల రూపాయలు పెట్టి కొనుక్కున్న గొలుసులకి. కానీ ఇక్కడ ఆ సిస్టమేటిక్ పెట్టలేదు. లేదు పాలిష్ అయినా, చైన్ ఇరిగినా, లేదా స్టోన్స్ ఐటమ్ తీసుకున్నప్పుడు స్టోన్ ఊడినా, లేదు గబాల్ని పడిపోయినప్పుడు వంకర్లు పోయినా, ఎలాంటి కంప్లైంట్లు అయినా సరే మేమే ఫ్రీగా తయారు చేసి ఫ్రీగా సర్వీస్ చేసి ఇచ్చే ప్రక్రియ అన్నది మనకి వెంకటరమణ కట్టుగాజుల జ్యువెలరీలో ఉంది.